ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిలను జగనన్నా, తన సాయం మనమన్నా. వంట రోడ్డు జగన్ అంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు తరిమి.
ఈరోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నాకెంతో ఇష్టమైన, మమ్మల్ని అభిమా కుటుంబాన్ని ఎంతో అభిమానించే మన గొప్ప గ్రామానికి రావటం, మీ అందరి మధ్యన కూడా ఈ గొప్ప కార్యక్రమాన్ని చేసేటువంటి అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు పద్దెనిమిది నెలలు పూర్తవుతా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ పద్దెనిమిది నెలలు వీళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి ఉన్నారో మీ అందరికీ బాగా తెలుసు. ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి వచ్చారు, ఎంత సూపర్గా ఎంత సిక్స్ అని చెప్పి ఎంత స్పీడ్గా వచ్చారో ఈరోజు సిక్స్ మాత్రం కొట్టట్లా. ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం చూస్తూ ఉంటే ఈరోజు అనేకటువంటి సిక్స్ కొడతారో అని నేను చూస్తుంటే మా తమ్ముడు చెప్పినట్టు డిఫెన్స్ ఆడుతూ డాట్ బాల్ సింగిల్ కొడుతున్నారు వీళ్ళు ఇక్కడ. కాబట్టి నేను కోరేది ఒకటే, ఈరోజు ఒక రాజకీయ పార్టీ ఒక విశ్వ విలువతో విశ్వసనీయతతో ఉండేటువంటి పార్టీలో రోజు ఎప్పుడైనా కూడా మనం ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉండాలనేటువంటి విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. రోజు ప్రజలే చూస్తూ ఉన్నారు, సూపర్ సిక్స్ మీరు ఇస్తున్నారా ఇవ్వట్లేదా అని చెప్పి. సరే, అదంతా కూడా ఒక మనం చూ మనం ఈ విషయం అంతా కూడా మనం మాట్లాడుకోవచ్చు. దాని గురించి మాట్లాడుకోవడానికి ఇంకా చాలా వేదికలు ఉన్నాయి. ఇంకా పద్దెనిమిది నెలలే పూర్తయింది, ఇంకా మాకు చాలా టైం ఉంది, మేము చేస్తామనేటువంటి మాటలు వాళ్ళు చెప్పొచ్చు. ఈరోజు ఇప్పటికైతే నేను చూస్తున్నంత వరకు ఆ పొద్దున్నే నాలుగు వేల రూపాయల పెన్షన్ దాన్ని ఒక హడావిడిగా హంగామాగా చేస్తున్నటువంటి పరిస్థితి ఒకటే చూస్తున్నాం తప్ప ఇంకా మిగతా ఉన్నటువంటి పథకాలనేమి కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఎక్కడ కనపడట్లేదు. ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కానీ అందరూ కూడా ఎంతో ఇబ్బంది పడిపోతున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. సరే, ఇంకా టైం ఉంది, వాళ్ళు చేస్తారేమో చూద్దాం. ఇప్పటి నుంచే విమర్శించాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వానికి ఇంకా సమయం ఉంది కాబట్టి చేస్తారు, చేస్తే మంచిది, ప్రజలకు కూడా మంచిది అవుతుందని నేను కూడా కోరుకుంటూ ఉన్నా. కానీ ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గం, అదేవిధంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గం పద్దెనిమిది నెలలు పూర్తవుతా ఉంది. కొప్పాకు సొసైటీ ఒక బిల్డింగ్ కట్టారా మీరు? కట్టారా అన్న? నాకు తెలియదు మరి, అడుగుతా ఉన్నా. ఒక ఎక్కడన్నా ఒక బిల్డింగ్ కట్టారా, ఓపెన్ చేశారా, రిబ్బన్ కట్ చేశారా అని అడుగుతా ఉన్నా. ఎక్కడన్నా ఎక్కడన్నా ఒక రోడ్డు వేశారా ఈ కొప్పాక సొసైటీలో? ఎక్కడన్నా నేను వస్తే ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వస్తే మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు. ఎక్కడన్నా ఒక సెంటు స్థలం ఇచ్చాడు ఎవడికన్నా? ఇవ్వలేదా? ఎక్కడ ఇవ్వలా. మరి ఏంది మీరు చెప్పే కబుర్లు? ఈరోజు రేషన్ బియ్యం అన్నా ఇస్తారు అంటే ఊర్లో ఒకే ఒక చోట రేషన్ తీసుకోవాలి. గతంలో ఎంతో ఆలోచనతో ప్రతి ఇంటికి రేషన్ పంపించాలని మేము చూస్తే ఈరోజు ప్రతి ఇంటికి మందు పంపించే కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏ రోజైనా చూస్తూ ఉన్నా, ఈరోజు గతంలో అబ్బయ్య చౌదరి ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గంలో ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో ఈరోజు మేము కానీ మా పార్టీ నాయకులు కానీ ముందుకు వెళ్ళటం చూసాం. ఈరోజు ఏం జరుగుతుంది నియోజకవర్గంలో? ఎటు తీసుకెళ్తున్నారు మీరు ఈ నియోజకవర్గాన్ని అడుగుతా ఉన్నా. మీరు ఉండేటువంటి, మీరు నివసించేటువంటి కొప్పాక సొసైటీలో ఇప్పటికీ ఒక్క బిల్డింగ్ కట్టలేనటువంటి చేతగాని స్థితిలో మీరు ఉండి ఈరోజు రాజకీయంగా ఎంతసేపు కూడా దాచుకున్నామా దోచుకున్నామా అనేటువంటి పరిస్థితి నియోజకవర్గంలో ఇప్పటికే కనపడుతుంది. ఈరోజు మాకెవరికి కూడా, ఈరోజు మీ అందరికీ అదే తెలియజేస్తున్నా, నిజంగా బాధ వేస్తూ ఉంది చూస్తుంటే గ్రామాల్లోకి వెళ్తే. తప్పకుండా మా మద్యం పాలసీ మేము పెట్టింది మంచిదో, పోనీ మేము పెట్టింది ప్రజలకు అందాలనేటువంటి ఆలోచన మేము చేశాం. దా మేము చేసినటువంటి ఆలోచన వల్ల మా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. ఆ రోజు ప్రభుత్వమే ప్ర మద్యం దుకాణాలు నడపాలనేటువంటి ఆలోచన మేము చేశాం. కానీ ఈరోజు చూస్తే ఇందాక భూస్వామి గారు కానీ పెద్దలు మాట్లాడుతూ ఈ వారం నాకు చెప్తున్నప్పుడు ఎక్కడ చూస్తే అక్కడ బెల్ట్ షాపే. ఏ ఊరు దాటిదంటే అన్న ఈ ఊర్లో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయంటే అన్న అదిగో బెల్ట్ షాపు, అదిగో బెల్ట్ షాపు, ఏదో బండి చూపించారు, పైన కూరగాయలు కింద ముందు. ఇది ఈ నియోజకవర్గంలో నువ్వు చేస్తున్నటువంటి అభివృద్ధి. ఏ చేతకాటం లేదా నేను అడుగుతా ఉన్నా. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎక్కడా బెల్ట్ షాపులు ఉండకూడదు అని ఆయన చెప్తూ ఉంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తూ ఉన్నా. దాదాపుగా ఈ నియోజకవర్గంలో మూడు వందల పైచిలకు బెల్ట్ షాపులు పెట్టుకుని నడుపుతున్నటువంటి విధానాన్ని ఆపాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు అంటున్నానంటే ఈరోజు మొన్న జరిగినటువంటి సంఘటనలు చూస్తే కూడా బాధ వేసింది. పదకొండున్నరకో పన్నెండింటికో వెళ్ళి బండి వేసుకుని ఆ బెల్ట్ షాపులో మందు తాగినటువంటి వ్యక్తి ఏ విధంగా బస్సు కింద పడి తన ప్రాణాలు కోల్పోవటమే కాకుండా ఆ బస్సులో ఉన్న వాళ్ళందరినీ కూడా సజీవంగా ఎలా చనిపోవటాన్ని చూసామో మనందరం చూసాం. అది అవసరమా ఈ రోజు అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి మేము ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం, తప్పకుండా ఈ దెందులూరు నియోజకవర్గంలో బెల్ట్ షాపుల యొక్క కల్చర్ ఆపాలి అని చెప్పి కూడా బెల్ట్ షాపులు ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మొట్టమొదటి సభ నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఈరోజు హుందాగా చెప్పి వదులుతా ఉన్నా ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తూ ఉన్నాడు, ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏ మీ ముఖ్యమంత్రి గారు చెప్పేది మీ చెవుల్లో వినపడట్లేదా? ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని అడుగుతూ ఉన్నా, డెఫినెట్ గా తెలియజేస్తున్నాం, ఈ బెల్ట్ షాపులు కనుక మూయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గంలో మా ప్రణాళికను త్వరలో ప్రకటిస్తాను అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను ఈరోజు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం, ఈరోజు మంచి చేయండి, మేము కూడా మెచ్చుకుంటాం. ఈరోజు చెప్పండి, అబ్బయ్య చౌదరి కొప్ప గ్రామంలో జూనియర్ కాలేజ్ తీసుకొచ్చాడు. ఇదే కొప్ప గ్రామంలో వెళ్తే ఇక్కడ నూట యాభై మంది పైచిలుక ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి వ్యక్తి. ఇదే కొప్ప గ్రామంలో బడిల యొక్క రూపురేఖలు నేను మార్చడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన సెంటర్ నుంచి పెదకడం మీదుగా ఒట్లూరు వరకు రోడ్డు వేయించింది అబ్బయ్య చౌదరి. మీరు కూడా చేయండి, ఎస్ నేను ఇది చేశానని దెమ్మ శిలాఫలకం కట్టుకో, అంతేగాని చేతగాక దద్దమ్మలాగా మీరు చేయలేక మేము కట్టినటువంటి శిలాఫలకాలు కూడా తీసేసేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు మీరు ఎందుకున్నారని అడుగుతున్నా. ఈ నియోజకవర్గంలో అనేక మంది శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గంలో అనేక మంది శాసనసభ్యులు చేయటం జరిగింది. ఈరోజు నేను ఒక్కనే కాదు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడు, మీరు ఒక్కళ్ళే ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడు కాదు. గతంలో అనేక మంది పెద్దలు ఈ నియోజకవర్గంలో ఇక్కడ అనేక మంది శాసనసభ్యులుగా చేసి ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చేసినటువంటి ఇవన్నీ కూడా ఒక శిలాఫలకాల రూపంలో అక్కడ ఉంటే ఎప్పుడు మేము పట్టుకోలేదే. ఎప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఆ శిలాఫలకాన్ని తీసేయాలనేటువంటి ఆలోచన మేము ఎప్పుడు చేయలేదే. మీరెందుకు చేస్తున్నారు ఈరోజు? మీకు నిజంగా దమ్ముంటే, మీ నాయకుడికి దమ్ముంటే ఈ నియోజకవర్గంలో మేం వేసిన రోడ్డు పక్కన ఇంకా అవసరమైతే ఇంకొక రోడ్డు వేసి మాకంటే పెద్ద శిలాఫలకం మీరు కట్టుకోండి అని చెప్పి తెలియజేస్తున్నా. అంతేగాని చేతకాక దద్దమ్మలాగా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్న శిలాఫలకాలు తీసినంత మాత్రాన అబ్బయ్య చౌదరి చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఎక్కడికి పోదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోని తెలియజేస్తున్నా. అదేవిధంగా రోజు అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వ వైఫల్యం కనపడుతూ ఉంది. మీకు ఇంకా టైం ఉంది. చింతమనేని ప్రభాకర్ కూడా తెలియజేస్తున్నా, ఇది దెందులూరు నియోజకవర్గంలో నాతో పోటీ పడు, మేం చేసిన అభివృద్ధి కంటే నువ్వు మరింతగా అభివృద్ధి చేయి. ఏదన్నా ఒక నియోజకవర్గానికి మంచిది వచ్చిందంటే ఈరోజు అన్ని గ్రామాల్లోనే మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలు, మా జెడ్పీటీసీలు, మా ఎంపీపీలు ఉన్నారు. అందరూ కూడా నువ్వు చేసే మంచికి మేము కూడా తోడవుతాం. మీ అందరికీ నియోజకవర్గంలో మంచి చేయడానికి మేము కూడా ఒక అడుగు ముందుకు వేస్తాం. అంతేగాని ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీరేదో భయపెడితే మేము ఇక్కడ భయపడిపోవడానికి ఇక్కడ ఉంది కొటారు అనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి నీకు ఇంకొకటి తెలియజేస్తున్నా. నువ్వు చేసేటువంటి, మీరు చేసేటువంటి ఈ నా ఇంటి మీదకి వచ్చి మీరు రాళ్ళేసేటువంటి కార్యక్రమం వేయండి, ఎన్ని రోజులు వేస్తారో చూస్తూ ఉంటా. నా తోట దగ్గరికి వచ్చి నువ్వు ఆక్యుపై చేసేటువంటి కార్యక్రమం ఎన్ని రోజులు చేస్తావో చూస్తూ ఉంటా. అబ్బాయి చౌదరికి తిప్పి కొడితే అబ్బాయి చౌదరికి కానీ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే మహా అయితే రెండు వేల ఎకరాల పొలం ఉంటుంది. చెప్తున్నా కబడ్డా, రేపు అబ్బయ్య చౌదరి టూ పాయింట్ వచ్చాక ఒక్కొక్కడికి సినిమా చూపించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఏ ఈరోజు.
అబ్బయ్య చౌదరి ఇంట్లో, అబ్బయ్య చౌదరి పొలంలో ఈరోజు పామాయిల్ కళ్ళు అబ్బయ్య చౌదరి తోటలో ఒక్క తోటే ఉంటాయా? కోకోకాయలు నా ఒక్క తోటలో ఉంటాయా? కాబట్టి చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క ఎవడైతే ఈరోజు వేషాలు వేస్తున్నాడో దీనికి రెండింట్లు ఎవరైతే ఈరోజు అట్టేస్తున్నాను అనుకున్నారో రెండట్లేసి నీకు చూపించేటువంటి కార్యక్రమం అబ్బయ్య చౌదరి టూ పాయింట్ వల్ల ఉంటున్న విషయం గుర్తుపెట్టుకొని తెలియజేస్తున్నా. డెఫినెట్ గా డెఫినెట్ గా ఈరోజు నువ్వు మంచి చేయి. ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నేనైనా కూడా నిన్ను గౌరవిస్తాం, మా నాయకులైనా కూడా గౌరవిస్తాం. మంచి చేస్తే డెఫినెట్ గా గౌరవిస్తాం. అంతేగాని ఈరోజు నువ్వు చేసే ఉడత బెదిరింపులకో, నా ఇంటి ముందుకు వచ్చి డప్పు కొడితేనో, నీ ఇంటి ముందుకు వచ్చి డప్పు డ్యాన్స్ వేస్తేనో భయపడిపోవటానికి ఇక్కడ ఉంది అబ్బయ్య చౌదరి అనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు కూడా మొన్న నేను మీటింగ్ లో కూడా చెప్పా, అతి మంచితనంతో ఈ రోజు ఈ రోజు ఈ నియోజకవర్గంలో మనకి ఈ పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలుగుదేశం నాయకులు వచ్చినా కూడా కాఫీ తాగి కూర్చోండి అన్నా మీకేం ఏం పని ఉంది అని చెప్పి ఏదో ఈ నియోజకవర్గాన్ని ఉద్ధరిస్తున్నట్టు మేము చేసినటువంటి దానికి ఈరోజు మా కార్యకర్తలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కార్యకర్తకి తెలియజేస్తూ ఉన్నాం, ఎవడు ఏం చిందు ఏ చిందులేస్తున్నప్పటికి పద్దెనిమిది నెలలు అయింది, మహా అయితే మరో పద్దెనిమిది నెలలు చిందులేస్తారు. వెయ్యి చూద్దాం, వెయ్యి చూద్దాం. అందరూ కూడా నోట్ చేసుకోండి. తప్పకుండా ఎవడైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. మీ నియోజకవర్గంలో మీరు చేసే మంచి మీరు చేయండి, మేము చేసే మంచి మేము చేసుకుంటూ ముందుకు వెళ్తాం. అంతేగాని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఈరోజు మీరు చేస్తున్నటువంటి భయాలకో బెదిరింపులకో సమాధానం చెప్పే రోజు త్వరలో ఉంటుంది. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుందనే విషయాన్ని ఈరోజు పచ్చ చొక్కా వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకొని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి వైఫల్యాలు ఈరోజు నేను చూస్తూ ఉన్నాను. నిన్న చూస్తే బాధ వేసింది. ఏదో ఒకసారి ఎప్పుడన్నా ఒక చిన్న సంఘటన జరిగి ఏదో గుడుకో మనం చర్చకో ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు ఏదో ఒక చిన్న సంఘటన జరిగి ఎవరో చనిపోయారంటే ఒక విషయం జరిగిందిలే, ఏదో యాక్సిడెంట్గా జరిగింది అనుకోవచ్చు. తిరుపతి తర్వాత ఇప్పుడు మళ్ళీ సింహాచలం టెంపుల్ అంటే ఏంది ఇది? మీకు క్రౌడ్ కంట్రోల్ రానటువంటి పరిస్థితి ఎందుకు ఉంటుంది అని చెప్పి కూడా ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. సో డెఫినెట్గా మీ అందరికీ కూడా తెలియజేసేది, అటువంటి కూటమి ప్రభుత్వం కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సంఘటనలు జరగకుండా చూడండి. ఈరోజు ప్రజల యొక్క ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి రాకూడదు. ఎవరో మాట్లాడుతూ చూసా ఇందాక, నేను నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుతుంటే చూస్తూ ఉన్నా, అది ప్రైవేటు ప్రైవేట్ టెంపుల్ అని చెప్తూ ఉన్నారు. ఏ అది ఆంధ్ర రాష్ట్రంలో లేదా బాబు? ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది కదా. అదే టెంపుల్ దగ్గర ఒక పాతిక వేల మంది ఒక గుడి దగ్గరకో చర్చి దగ్గరకో ఎక్కడికో వస్తున్నారు, ఏదో కార్యక్రమం చేసుకున్నారంటే సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. కాబట్టి దాన్ని ఇప్పటికైనా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఎక్కడైతే గ్యాదరింగ్ ఉందో మీ ఇంటెలిజెన్స్ వైఫల్యం ఇది, కాబట్టి దీన్ని మీరు సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా కోటి సంతకాల కార్యక్రమం అదొక ఇందాక మన పెద్దలందరూ చెప్పారు. ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకువచ్చాం. అతి ముఖ్యంగా ఎప్పుడో నలభై సంవత్సరాలుగా కల ఉన్నటువంటి ఏలూరు మెడికల్ ఏలూరులో మెడికల్ కాలేజ్ తీసుకురావటం జరిగింది. ఇక్కడి నుంచి అంటే ఈ దెందులూరులో కానీ ఏలూరులో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మంది చిన్నారులు ఈరోజు బడిలో చదువుకుంటున్నప్పటి నుంచి కూడా ఒక చిన్న స్టెథోస్కోప్ వేసుకుని నేను డాక్టర్ కావాలి అనేటువంటి కలకంటూ ఉంటారు. అటువంటి డాక్టర్ కావాలనేటువంటి కలకనేటువంటి ఆ చిన్నారుల గురించి అని చెప్పి ఈరోజు మనం medical college, government medical college తీసుకురావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉచితంగా వాళ్ళు చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అదే మెడికల్ కాలేజ్లో ఈరోజు ఉచిత వైద్యం కూడా అందుద్ది. కానీ ఈరోజు మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటూ ఉన్నారో ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి మీ నిర్ణయం ప్రైవేట్ వ్యక్తులకు కనుక ఇది అప్పచెప్తే మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి మనం వెళ్తే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఓపీకి మనం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదే, అక్కడ ఏదైనా చేయించుకుంటే మనం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదే. అదే ఈరోజు ఆయుష్కో లేకపోతే ఉన్నటువంటి వేరే హాస్పిటల్స్కో వెళ్తే డబ్బులు కట్టాలి కదా. ఇప్పుడు మీరు ప్రైవేటైజేషన్ చేస్తే అక్కడికి వెళ్ళేటువంటి పేషెంట్ అక్కడ నడుచుకుంటూ ఎవరైతే వెళ్తారో, అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అనేది రాష్ట్రంలో ఉండకూడదు, అన్ని ప్రైవేటైజేషన్ చేస్తే ఇస్తే పేదవారు ఏ విధంగా ఈరోజు వైద్యం పొందుతారని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు చేస్తున్నటువంటి ఆలోచన వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారికి కూడా వైద్యాన్ని దూరం చేసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా డెఫినెట్గా ఈ ప్రైవేటైజేషన్ని ఆపాలని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ చేసే కార్యక్రమంలోనే ఈరోజు కోటి సంతకాలు చేయాలనేటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో ఈరోజు కోటి సంతకాల కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మన కొప్పాక సొసైటీకి రావటం జరిగింది. ఆ కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది చదువుకున్నటువంటి చిన్నారులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ కూడా. ఎందుకంటే విద్యా వైద్యాన్ని దూరం చేసేటువంటి ఇది ప్రైవేటైజేషన్ చేస్తే ఈరోజు పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో బాగా పాల్గొనాలని ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహించినటువంటి పెద్దలు మండల అధ్యక్షులు యనంపేట బాబు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, మాట్లాడుకుందాం. చాలా టైం ఉంది, పద్దెనిమిది నెలలు అయింది.
మైక్ ఇస్తేనే మళ్ళీ వాళ్ళకి భయపడేటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా బోల్డ్ టైం ఉంది, వాళ్ళకి కూడా టైం ఉంది చక్కగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని. కొప్పాకు గ్రామంలో మరింతగా ఇళ్ల స్థలాలు కొన్ని పేద ప్రజలకు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేయాలని, ఈ కొప్పాక గ్రామాన్ని మరింతగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం మీరు చేయాలి. కానీ నేను ఎప్పుడో తెచ్చిన సబ్ స్టేషన్కి నేనేసిన రాయికి అదే రాయికి మళ్ళీ ఆ రాయి తీసి ఇంకో రాయి పెట్టి నేను ఒక సబ్ స్టేషన్ తెచ్చానంటే అది అది ప్రజలన్నీ చూస్తూనే ఉన్నారు అనే విషయం నువ్వు గుర్తు పెట్టుకో అని చెప్పి మరొకసారి నీకు తెలియజేస్తూ మంచి చేస్తూ ముందుకు వెళ్ళాలని, మంచి చేసే విధంగా దేవుడు ఆ చింతమనేని ప్రభాకర్ని ఆశీర్వదించాలని మనసాక్షిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్.
రాష్ట్ర వైద్య ఆరోగ్య వ్యవస్థ అంతా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మరి మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే వారి తనయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యానికి ఎంతో అతి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి మరి వైద్య రంగంలో కానీ విద్యా రంగంలో కానీ అనేక పథకాలను, అనేక కార్యక్రమాలను చేపట్టి మరి మన గత ప్రభుత్వంలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కాలేజీలను ప్రవే తీసుకువస్తే జిల్లాకు ఒక గవర్నమెంట్ కాలేజీ ఉండాలి, పేద ప్రజలు పేద విద్యార్థులు అందరూ కూడా చక్కగా వైద్య విద్యను అభ్యసించాలి అనే చక్కని ఉద్దేశంతో మెడికల్ కాలేజీలని తీసుకొస్తే అవి ఇప్పుడు మన ఈ కూటమి ప్రభుత్వం వారు ప్రైవేటీకరణ చేయడం వలన మరి అనేక మంది ఇబ్బందులకు గురి అవుతారు. అలాగే సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా మరి అందనంత దూరంలో వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి మన గత ప్రభుత్వంలో చేసిన మంచి ఎలా ఉంది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర కాలంలో వారు ఇచ్చిన హామీలు ఏ విధంగా కూడా నిలబెట్టిపోవడం కాకుండానే వారు ఇలాంటి ప్రభుత్వ రంగ వ్యవస్థలుగా ఉండాల్సిన ఇలాంటి సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి మీరందరూ కూడా మరి ఇప్పటికే అవగాహన కల్పించుకొని మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మన శాసనసభ్యులని కానీ మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారంలో ఉండగా ముఖ్యంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో మనం ఏ రకంగా దుష్ప్రచారం చేసి ఏ రకంగా ఘోరమైనటువంటి ప్రచారం, చాలా అసత్యాలు అసత్యాలని సత్యాలుగా ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించి వాళ్ళు అబద్ధమైనటువంటి వాగ్దానాలు చేసి అలవి కాని వాగ్దానాలు చేసి ఇవాళ మాట్లాడిన వాళ్ళని ఏ రకంగా నిర్బంధానికి గురి చేస్తున్నారో మీ అందరికీ రోజు టీవీల్లోనూ పేపర్లోనూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ రోజు మనం ఒక అమ్మఒడి ఇస్తే శ్రీలంక అయిపోతుంది, ఇథియోపియా అయిపోతుంది, నాశనం అయిపోతుంది, ఈ రాష్ట్రాన్ని యాభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి పెట్టేస్తున్నాడని అపర మేధావులు అందరూ ప్రచారం చేశారు.
ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పేదవాడిని పైకి తీసుకురావాలనేటటువంటి సదుద్దేశంతో మనసున్నటువంటి మనిషిగా ఈ కార్యక్రమం తలపెట్టినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. చెప్పేది మనిషికి మనసు ఉండాలి, ఎదుటోడికి పెట్టాలి అంటే, దోసుకోవాలంటే మనసు ఉండదు. కాబట్టి మనసున్నటువంటి మనిషిగా పేద బిడ్డలను పైకి తీసుకురావాలని ప్రైవేట్ కాలేజీలు కడితే వాటిని డబ్బు ఉన్నటువంటి ధనం ఉన్నటువంటి వ్యక్తులకు అమ్మేసి ధనం ఉన్నటువంటి బిడ్డలు ఆ సీట్లు కొనుక్కునేటటువంటి విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని తలపెట్టి వాటిని ప్రైవేటీకరణ చేయాలనేటటువంటి దురుద్దేశంతో కార్యక్రమం తలపెడుతున్నాడు. దాన్ని అడ్డు తగిలి దాన్ని మేము ఆపుతాం. మేమంతా కూడా గ్రామాల్లో తిరిగి కోటి సంతకాల సేకరణ చేపట్టి మేము గవర్నర్ గారిని కలుస్తామని చెప్పి ఆయన శపథం చేసి మన అందరూ కూడా ముందుకు నడిపించి మరి ఈ కార్యక్రమం ఇంత పండుగలాగా చేసినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి యూత్ బిడ్డలకి అందరికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా, ఎంపీటీసీ గారికి అందరికీ తెలియజేసుకుంటూ, మరి మనం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తే ఆరు నెలలు ఎక్కిన తర్వాత ఏమీ చేయడానికి కుదరదు, అటు ఇటు చూసుకుంటే సరిపోద్ది. తర్వాత రెండు సంవత్సరాలన్నర కరోనా వచ్చింది, అక్కడ మూడు సంవత్సరాలు అయిపోయినాయి. తీరా ఆయన పనిచేసినటువంటి టైం ఒక సంవత్సరంన్నర, బాగా అర్థం చేసుకోండి. నాలుగున్నర పూర్తి అయిపోయింది. లాస్ట్ ఆరు నెలలు ఇటు అటు కదలదు, అటు ఇటు కదలదు, ఐదేళ్ళు పూర్తి అయిపోయింది. అంటే ఆయన నీతిగా నిజాయితీగా అక్కడ కష్టపడి పనిచేసింది ఒక సంవత్సరంన్నర. రెండున్నర కరోనా కష్టకాలంలో ప్రతి ఒక్కరికి కూడా అన్నటువంటి హామీనిచ్చి మాటను నిలబెట్టుకుని ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి, పేదల పాలిట పెన్నిదిగా తండ్రి ఆశయాలతోటి ముందుకెళ్లాలనేటటువంటి సద్గుణంతో పనిచేసినటువంటి వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఈ రోజున రేట్ ఎక్కువ అని ఆ రోజున మాట్లాడారు బ్రాందీ షాపులు. బ్రాందీ షాప్ రేట్ ఎక్కువ పెడితే తక్కువ తాగి జనం ఆరోగ్యంగా ఉండి అన్ని కుటుంబాలు బాగుంటాయని తీసుకెళ్లి ఊరు బయట షాపులు పెడితే ఊరికి ఈ రోజున ఐదు పది మద్యం దొరకనటువంటి బెల్ట్ షాపులు ఇచ్చి ఏ రాత్రిపూటైనా మందు సీసా దొరుకుతుంది. అది ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చేసేటటువంటి పనులు. మాట ఇచ్చాడంటే నిలబెట్టుకున్నాడు, పనులు చేశారు. అటువంటి మనిషి మరి తిప్పి మూడు నెలలు తిరిగి రాకముందే ఓడిపోయిన కాడి నుంచి జనంలో ఉంటూ మనం ఆయన కోసం ఎంత తాతాలాడుతూ ఉంటున్నామో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ప్రజానీకం అంతా కూడా చూస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మన నియోజకవర్గాన్ని మనం ఎలక్షన్ ముందు కూడా చెప్పుకున్నాం. గతంలో చేసినటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల కంటే కూడా గ్రామాల్లో రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, పేదవాడిని చూసేటటువంటి విధానంలో కానీ అభివృద్ధి సంక్షేమం రెండు కూడా మన అబ్బయ్య చౌదరి గారి చేతుల మీదుగా ఆ పార్టీ ఈ పార్టీ అనేది చూడకుండా ఇంటికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి పనిచేసినటువంటి బిడ్డ అబ్బయ్య చౌదరి గారు అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. నీ నా అనే తారతమ్యం లేకుండా మా విలేజ్ లో పెదగడు నుంచి కూడా వెళ్ళి అబ్బయ్య చౌదరి గారితో పని చేయించుకున్నారని చెప్పి కూడా ఈ సభాముఖంగా సవాల్ చేసి చెప్తున్నాం అని చెప్పి కూడా చెప్తున్నా. కాబట్టి బిడ్డ మనందరికీ ఉపయోగపడేటువంటి వ్యక్తి. కానీ పోటీ చేసేటప్పటికి పిల్లలు అక్కడ ఉన్నటువంటి పద్ధతుల్లో వెళ్ళి రావాల్సినటువంటి సందర్భాలు ఉండి ఆయనకున్నటువంటి కంపెనీలో ఎన్ని అక్కడ ఉండటంలో నేనున్నా కల్లూరులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కాడి నుంచి హోటల్ ఉంది. నేను నెలకు రెండు మూడు సార్లు వెళ్ళి రావాల్సి వస్తుంది. అంటే అటు తెలంగాణ దొబ్బేశాడంటే. కాబట్టి ఇవన్నీ కూడా మనం కూడా గుర్తెరిగి మన బిడ్డని మళ్ళీ మనం ఏ రకంగా ఎంటుండి ఆయన మళ్ళీ మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేది మనందరం కూడా ఆలోచించుకుని ప్రతి ఒక్కరం కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మనం బయలుదేరి మన బిడ్డకు మనం అందరం కూడా అండగా ఉండి మనం ప్రయాణం చేసి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే నిన్న ఇందాక ఒక ఆయన చెప్తున్నారు మన నాయకుడు, జనవరి లెక్కేసుకుంటే ఇప్పుడు రెండు జనవరిలు వచ్చేదంతా అయిపోతున్నాయి, ఇంకొక జనవరి అయిపోతే సినిమా ఉంటుంది. అర్థమైందా? కాబట్టి మనం అందరం కూడా నెలలో రోజులు లెక్కేసుకుంటూ పార్టీకి అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడే బయటకు వచ్చి దెబ్బతిన్నటువంటి వాడికి మనం అండగా ఉండాలనేటటువంటి పద్ధతిని గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మనం గుర్తుంచుకుని మనం నిండుగా మనం అందరం కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా మనం అబ్బాయి చౌదరికి అండగా ఉండి ప్రయాణం చేయాలని చెప్పి శపథం చేస్తూ మరి మీరందరూ కూడా ఇంత చక్కగా పిలిచినటువంటి పద్ధతుల్లో ఇట్లా వచ్చినందుకు ఇట్లా ప్రతి గ్రామంలోనూ కూడా మనం అండగా నిండుగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.